చాలామంది adultery అనేది నేరం కాదు, కోర్టులే వీటిని యాక్సెప్ట్ చేసే అనే ధోరణిలో చాలామంది ఉన్నారు. నిజంగా ఏంటి adulteryకి సంబంధించి యాక్చువల్ కోర్టులు ఏం చెప్తుంది?
రైట్. చాలామందికి ఉన్నటువంటి ఒక రాంగ్ పర్సెప్షన్ ఏమంటే, జోసెఫ్ షైన్ జడ్జ్మెంట్ ద్వారా adulteryని యాక్సెప్ట్ చేసింది, అప్రూవ్ చేసింది కోర్టు అనుకుంటారు. తప్పది. ఒకప్పటి 497 of IPC read with section 188 of CrPC ప్రకారం ఎప్పుడైతే adultery జరిగిందో, ఫర్ ఎగ్జాంపుల్ భర్త భార్య, ఈ భార్య భర్తతో కాకుండా వేరే ఒక వ్యక్తితో ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పెట్టుకున్నారు. పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తికి 497 ప్రకారం కల్పబిలిటీ ఉంటుంది, కానీ ఈ లేడీకి ఉండదు. సో ఈ డిస్క్రిపెన్సీని అవాయిడ్ చేస్తూ యాక్చువల్లీ ఈ లేడీ రిలేషన్షిప్లో కంటూ వెళ్ళింది అంటే ఎంతో కొంత ఆమె కూడా కారణం, కేవలం ఆ వ్యక్తిని మాత్రమే క్రిమినల్ కల్పబిలిటీ చేయడానికి లేదు. అందుకని ఇది రైట్ టు ఈక్వాలిటీని వైలేట్ చేస్తుంది అని, పైగా మారిన సోషల్ రియాలిటీని పరిగణలోకి తీసుకుని ఈ రోజుల్లో ప్రీ మ్యారిటల్ సెక్స్ అవ్వచ్చు, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్ అవ్వచ్చు, they have become the new social norm. కాబట్టి దీన్ని కూడా పరిగణలోకి తీసుకుని సుప్రీంకోర్టు 497ని రద్దు చేసింది. సుప్రీంకోర్టు తీర్పును పరిగణలోకి తీసుకుని పార్లమెంటు కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టంలో దీన్ని పూర్తిగా నేరాల జాబితా నుంచి తొలగించడం జరిగింది.